అందుకనే వారసత్వ చరిత్ర తెలవనోడు బతికే దండగ. వారసత్వం తెలవనోడు జ్ఞాపక శక్తి లేనోడితో సమానం. వారసత్వ చరిత్ర నిన్నటి పుస్తకం ఏడబెట్టినో కాదు గుర్తు రావాల్సింది, 1000 సంవత్సరాల క్రితం నీ తాత ఏం మాట్లాడిండో కావాలి. అది జ్ఞానం. మనకు మగధీర సినిమాలో 400 ఏళ్ల చరిత్ర అది కావాలి. మన తాతల చరిత్ర కావాలి. వాడెవడో ఆ సినిమాలో వాడు అంతకుముందు పుట్టినాడు, ఇప్పుడు ప్రేమించుకున్నాడు, ఇది కావాలి. భూమండలాన్ని పరిపాలించిన మన పూర్వీకుల రాజకీయ చరిత్ర ఉంది. ఒడ్డెర రాజులు, యాదవరాజులు, ఎరికరాజులు, ముదిరాజులు, వంశరాజులు, జాంబవంతుడి బిడ్డలు మాదిగరాజులు, మాలయోధులు, మల్లన్న యోధులు. ఇదొద్దా మనకి? పూర్వీకులు ఒకనాడు ఈ భూమండలాన్ని పరిపాలించిన రాజ్య చరిత్ర.